నుంచి నాతో పాటు వచ్చిన ప్రస్తుత వరంగల్ సిఐ గారు, circle inspector of police Onteru Ramesh Reddy గారు, అదేవిధంగా మైకేల్ గారు, వేదిక మీద ఉన్న సోదరుడు ఇందాక చాలా అద్భుతమైన ప్రసంగం చేసిన లాయర్ గారు చెన్నకేశ్వరరావు గారు, మిగతా సోదరులందరికీ, సోదరిమణి మహమ్మదీయ మతానికి సంబంధించినప్పటికీ కూడా తను వచ్చి అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ రక్షణలో నేను భాగస్వామి కావాలని చెప్పి తను ఒంటరిగా వచ్చి ఇంత జనములో మాట్లాడిపోయినందుకు తనకు ప్రత్యేకమైన జై భీమ్. మిత్రులారా, నిజానికి ఇప్పటివరకు మాట్లాడిన పెద్దలు భారత రాజ్యాంగం, బాబాసాహెబ్ అంబేద్కర్ త్యాగము కోసం చాలా అద్భుతంగా మాట్లాడిండ్రు. ఆ త్యాగము నేను మళ్ళీ కొత్తగా చెప్పాల్సిన పని ఏం లేదు. ఎందుకంటే మీరందరూ చదువుకొని ఉన్నారు, చదువుకొని చదువు నేర్పుతూ ఉన్నారు. ఆల్రెడీ చదువు నేర్పిన వాళ్ళ బోధనలు మీరంతా విని ఉన్నారు, అవునా కాదా? నేను కొత్తగా చెప్పాల్సింది ఏమైనా ఉందా? ఏమైనా ఉందా? ఏం లేదు. మీ అందరికీ తెలిసిన విషయాలే నా పద్ధతిలో నేను చెప్పాలనుకున్నాను. ఎందుకంటే నాతోనే మొదలు కాదు, నాతోనే ఇది చివరి కాదు. ఎంతో మంది మేధావులు వచ్చారు, ఎంతో మంది కవులు వచ్చారు. కానీ వాళ్ళు తమ తమ అభిప్రాయాలలో, తమ తమ వాదములో, తమ తమ వేదికల మీద తమదైన వాదన వినిపించారు. కానీ నేను ఏ వేదికకు పోయినా, ఏ వాదం పిలిచినా నా వాదం ఒకటే, బాబాసాహెబ్ అంబేద్కర్ నినాదం, బాబాసాహెబ్ అంబేద్కర్ జీవితం, బాబాసాహెబ్ అంబేద్కర్ త్యాగం, బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రయాణాన్ని చెప్పడం మాత్రమే నేను నా పని. మీరందరూ ధన్యులు. ఎందుకంటే మీరు మొదటి నుంచి నాకు తెలిసి మీలో ఉన్న వాళ్ళు దగ్గర అంటే కనీసం 10 సంవత్సరాల వయసు నుంచి మీకు బాబాసాహెబ్ అంబేద్కర్ మీకు తెలిసి ఉంటాడు. మీ పెద్ద ఈ ఆంధ్ర ప్రాంతంలో ఎక్కువ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇక్కడికి వచ్చి సభలు సమావేశాలు నిర్వహించిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. కనుక మీరందరూ అంటే ముందుగానే అంటే తెలంగాణ కంటే మీరు విద్యలో, ఉపాధిలో, రాజకీయ రంగాలలో మీరందరూ ముందు వరుసలో ఉన్నారని చెప్పి నా అభిప్రాయం. కనుక మీకు బాబాసాహెబ్ అంబేద్కర్ నాకంటే ఒక 30-40 సంవత్సరాల క్రితమే మీకు బాబాసాహెబ్ అంబేద్కర్ మీకు పరిచయం అయి ఉన్నాడు. కానీ నాకు పరిచయం అయింది కేవలం 2014లో మాత్రమే. అప్పటి వరకు నేను ఇక్కడ పుట్టి పెరిగినప్పటికీ కూడా మారిన ఆర్థికంగా ఉన్నప్పటికీ ఆర్థిక వెసులుబాటు ఉన్న కుటుంబంలో పుట్టినాను. నేను ఒక దళితుడిగా ఉన్నప్పటికీ కూడా ఆర్థిక వెసులుబాటు ఉన్న కులంలో పుట్టాను కనుక నేను ఎప్పుడు కుల వివక్షతను అనుభవించలేదు. నన్ను ఎవడు కూడా కులం పేరుతో ఎవడు అనలేదు. అయినప్పుడు కూడా ఎప్పుడైతే ఈ దేశంలో నేను ఈ నేల మీద నడుస్తున్న క్రమంలో నేను రాసిన సాహిత్యము దరిదాపు అంటే ఈ 2014 క్రితము అంటే క్రీస్తు పూర్వము క్రీస్తు శకం అన్నట్లుగా నేను బాబాసాహెబ్ అంబేద్కర్ను తెలుసుకోక ముందు విన్న పాటలు, రాసిన పాటలు ఈ సమాజంలో అన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అగ్రకులాలు అందరూ విని ఆహా ఓహో చాలా అద్భుతం, ఇలా కీర్తించాలి అని చెప్పిన వాళ్ళు. కానీ అప్పుడు ఆ సాహిత్యం రాస్తుంటే, ఆ పాటలు రాస్తుంటే నాకు అసలు కిక్కులు కలగలేదు. చాలా అత్యద్భుతమైన సాహిత్యం రాసినాను, కానీ అక్కడ నాకు సంతృప్తి లేదు. అక్కడ సంతృప్తి లేదు, అక్కడ నాకు కుల ప్రస్తావన కూడా రాలేదు. కానీ నాకు ఎక్కడ వచ్చింది అంటే 2014 తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనను, బాబాసాహెబ్ అంబేద్కర్ సాహిత్యాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ త్యాగాన్ని ఈ సమాజానికి చెప్పే క్రమంలో నేను బయలుదేరినప్పుడు అప్పుడు ఎదురైంది మత్స్యదేవేందర్ కులం. అయినప్పటికీ కూడా నేను ఎక్కడ కూడా ఎవడికి తగ్గకుండా, నేను నాకంటే ఎవడు అధికుడు కాదు, నేను ఎవడికంటే తక్కువ కాదు, నాకంటే ఎవడు అధికుడు కాదు, నాకంటే ఎవడు తక్కువ కాదు అని చెప్పి నేను నాదైన స్టైల్లో ఈ సమాజాన్ని చైతన్యం చేయడం కోసం ఎక్కడ కూడా త్రొట్టుపాటు కలగకుండా, ఎక్కడ కూడా నా కాలు వెనక్కి అడిగేయకుండా, ఎక్కడ కూడా ఆర్థికంగా ఎదగాలని ఆలోచన రాకుండా కేవలం బుద్ధుడు, పూలే, అంబేద్కర్, కాన్షీరాము సిద్ధాంతాలను మాత్రమే ఈ సమాజానికి బోధించాలి. ఈ సమాజానికి నేను కాకుంటే ఎవరు రాయలేరు అని చెప్పి నాకు నేనుగా అనుకొని, నేను తప్ప నాకు తెలిసిన సాహిత్యం ఒక కవి సంపూర్ణంగా బహుజనవాదంలో ఉండాలి అని అంటే ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటాడో నేను స్వయంగా అనుభవించిన 2014 నుంచి ఇప్పటి వరకు. అయినప్పటికీ కూడా నేను కాకుంటే ఇంకెవరు రాస్తారు? నా చిన్న కొన్ని పాటలు బయటకు వస్తేనే, కనీసం ఒక 10-20 పాటలు బయటకు వస్తేనే ఈ సమాజంలో ఉన్న ఏదైతే ఆధిపత్య కులము, ఆధిపత్య కులాన్ని నడిపిస్తున్న మతము, ఆ మతము ఏదైతే సనాతన ధర్మం పేరుతోటి మనల్ని శాసిస్తుందో దాని మీద నేను తిరగబడ్డట్టు, నేను ఫైట్ చేస్తున్నట్టు, నా సాహిత్యము కొట్లాడుతున్నట్టు ఇప్పటి వరకు చాలా మంది రాసినప్పుడు కూడా నాదొక స్టైల్లో తీసుకొస్తున్నాను. ఆ క్రమంలో రాసిన పాటలలో అనేక ఇబ్బందులు అయినప్పటికీ కూడా నేను